16 ఏళ్ల చిన్నపిల్ల దగ్గర నుంచి 70 ఏళ్ల అమ్మమ్మ వయసున్న ఆడపిల్లల్నే వాళ్ళనే అమ్మనాబూతులు తిడుతున్నారు. మగాళ్ళని తిట్టరా? ఆ మాత్రం నాకు ఒక ఇంగితం ఉంది. బట్ నాకు ఒకసారిగా నేనేం చేస్తున్నాను అని నేను ఎప్పుడు ఆలోచించను. ఎక్కడ నాకు నచ్చిందో అదే చేస్తా. ఎప్పుడూ నేను రూపాయి ఎవరి దగ్గర తీసుకోవాలా. ఏ పార్టీలో కూడా నాకు ఈ పదవి ఇవ్వరా అని ఎప్పుడు అడగల. ఎమ్మెల్యే ఆఫర్ చేశారు, ఎంపీ ఆఫర్ చేశారు, ఎమ్మెల్సీ ఆఫర్ చేశారు. నేను వద్దండి, నాకొద్దు, కావాలంటే సర్వీస్ చేస్తా. నీ అందరికంటే ఎక్కువగా పొగిడింది ఎవరో తెలుసా? నారా చంద్రబాబు నాయుడు గారిని. అది ఆయన్ని అడగండి, నేను చెప్పక్కర్లా. ఆయన ఓడిపోయిన తర్వాత ఇంట్లో ఉన్నవాడు ఇక్కడ జూబ్లీ హిల్స్లో. నేను సినిమా తీస్తున్నా ఫస్ట్ డైరెక్షన్కి, శ్రావణ మాసం, ఆయనకి 100 అడుగులు కటౌట్ కట్టించా. కటౌట్ ల్యాక్స్ పెట్టి అన్నపూర్ణ స్టూడియోలో మీరు చూసుకోండి, నెట్లో ఉంటుంది. పెద్దది పెట్టి కింద నీట్గా రాయించి ఆయన్ని రిబ్బన్ కట్ చేయండి అన్న, నేను సినిమా తీసుకుంటున్నాను మా అబ్బాయి పేరు మీద అంటే ఆయన అన్నపూర్ణ స్టూడియోకి వచ్చారు, కట్ట కట్ చేశారు, మాట్లాడారు, నా కొడుకుల్ని దీవించారు, నన్ను షేక్ హ్యాండ్ ఇచ్చాడు, నాకు దీవించాడు. అప్పట్లో మరి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని తీసుకురాలేదే. అధికారంలో ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఉన్నారు, అది tdp వాళ్ళకి తెలుసు. పక్కనున్న ఆ సెక్యూరిటీ వాళ్ళు అందరూ నాగేంద్ర అనుకుంటాడు సెక్యూరిటీ, మంచోడు ఆయన. అరే ఇంత మంచి మంచి బాబు గారిని అభిమానించే వాళ్ళు వీళ్ళని ఎవ్వరూ మనం పట్టించుకోకుండా ఎవడెవడో మనం ఇది చేస్తున్నామని కూడా నా వింటుండగా నాతో మాట్లాడారు. మరి అప్పుడు బాబు మీద నేను కోపడ్డాను. అంత పెద్ద ఫంక్షన్ని నేను బాబు గారిని పిలిచాను. ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి. మంచి పనులు అప్పుడల్లా నేను ఫుల్ పేజీలో కూడా బాబు గారి గురించి రాశాను. జవాబుదారీతనం గురించి, బరోదారి గురించి, IT గురించి, మంచి ఏమన్నాయో మంచి ఎప్పుడు అభినందించా. ఆయన తప్పుల్ని కూడా విమర్శించా. అప్పుడు వచ్చింది తంట. నువ్వు పొగుడుతావు ఉండు సంతోషం, నువ్వు తిట్టకూడదు. మరి నేను బీజేపీ ఆయన పొగుడుతాను, ఎప్పుడన్నా బీజేపీ వాళ్ళు మిస్టేక్ చేస్తే నేను విమర్శిస్తుంటా, మరి నన్ను తిట్టలేదే వాళ్ళు. నేను చాలామందిని, నేను రేవంత్ రెడ్డి గారిని కూడా ఒకసారి కామెంట్ చేశా. ఆయన నన్ను కొట్టాడా, తిట్టాడా?